హాయ్ అండి, అందరికీ నమస్తే. This is Lakshmi Prasanna. మన వారాహి టెంపుల్లో ఈరోజు ఆ అమ్మవారి భక్తురాలు అనమాట. ఈమె ఫ్యామిలీ సమేతంగా వచ్చి అమ్మవారికి సూత్రాలు సమర్పించుకున్నారండి. వారాహి అమ్మవారి ఆశీస్సులు ఈమెకి, ఈమె కుటుంబ సభ్యులు అందరికీ కూడా ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ గోల్డ్ సూత్రాలు అయితే సమర్పించుకున్నారు. ఈ సందర్భంగా నేను అమ్మవారి మిరాకిల్ అయితే ఒకటి చెప్పాలనుకుంటున్నాను మీ అందరికీ కూడా. జస్ట్ నేను టూ డేస్ బ్యాక్ అనమాట, నేను అనుకున్నాను, అమ్మవారి దగ్గర అనుకున్నాను, అమ్మవారికి త్వరలో నవరాత్రులు వస్తున్నాయి కదా, సరే ఆమె అది ఈ లాస్ట్ మీరు లాస్ట్ వన్ మంత్ బ్యాక్ వచ్చారు ఇక్కడికి. అయితే లాస్ట్ వన్ మంత్ బ్యాక్ వచ్చారు ఈమె గుడికి. అప్పుడు అన్నారు నాకు నాతో అమ్మవారికి సూత్రాలు చేయిస్తాను అని. అది నేను అలా మైండ్లో ఉంది. అయితే ఇంకా నవరాత్రులు దగ్గరికి వచ్చేస్తున్నాయి కదా, మనము సరే ఈమె కానీ తీసుకురాకపోతే నేనే చేయించాను అనుకున్నాను. అమ్మ దగ్గర అన్నాను, ఇంకా ఇక్కడ భక్తులు ఉన్నప్పుడు అన్నాను. చాలా అసలు మిరాకిల్ అనమాట. వెంటనే వన్ అవర్ అనుకుంటానండి, వన్ అవర్ కూడా పట్టిందో లేదో నాకు గుర్తులేదు. వన్ అవర్కి కాల్ చేశారు నాకు అమ్మ. ఫోన్ చేసి ఇలా నేను మీకు అమ్మకి నేను సూత్రాలు ఇస్తానన్నాను కదమ్మా, నేను చేయించేసాను ఆల్రెడీ, ఈరోజు మండే తీసుకుని వస్తాను అని అన్నారనమాట. నిజంగా నాకు
మీరు కూడా అమ్మవారి సూత్రాలని దర్శించుకోండి. నెక్స్ట్ పంచమికి అమ్మవారి మెడలో వేస్తాము, అది కూడా మీకు నేను అప్డేట్ ఇస్తాను. మీ అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని.
నేను ఇన్స్టాగ్రామ్ లక్ష్మీ ప్రసన్న గారిది చూసి వచ్చానండి అమ్మవారి దర్శనానికి. ఈరోజు ఇక్కడ అంతా వాతావరణం అది అంతా అమ్మ ఒళ్ళో పడుకునే అంత ఆనందంగా ఉందండి నాకు. అమ్మ అమ్మని చూడగానే నాకు ఇంకా ఒళ్ళంతా నేను చెప్పలేనండి నా అనుభూతిని నేను అసలు. ఇంక ఇలాంటి దర్శనం అందరూ చేసుకోవాలండి, తప్పకుండా చేసుకోవాలి తల్లి నేను నిలబెట్టి మా అందరికీ దర్శనాన్ని ఇచ్చారండి. కాశీ వెళ్లకుండా మాకు ఇక్కడే దర్శన భాగ్యాన్ని ఇచ్చారండి వారాహిదేవి అమ్మవారు. ఈ అదృష్టం అంతా లక్ష్మీ ప్రసన్న గారికే వస్తుందండి, ఈ పుణ్యం అంతా ఆవిడకే ఉంటుందండి.
లేదులేండి, అందరిది మనందరిది.
లక్ష్మీ ప్రసన్న గారికి ఆ తల్లి ఎప్పుడు ఆయుర ఆరోగ్యాలతో చల్లగా చూడాలని కోరుకుంటున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా భక్తుల అనుభవాలు వారాహి అమ్మవారి టెంపుల్లో. ఇలా టెంపుల్కి వచ్చి ఎంతోమంది నాతో వాళ్ళకి జరిగిన అనుభవాల్ని షేర్ చేసుకుంటూ ఉంటారనమాట. అలాగే ఇన్స్టా మెసెంజర్లో కూడా చాలామంది నాకు కామెంట్స్ చేస్తున్నారు పర్సనల్గా అమ్మవారి గురించి. వారాహి అమ్మవారిని పూజించిన తర్వాత వాళ్ళ జీవితాల్లో జరిగిన మిరాకిల్స్ అన్నిటినీ కూడా నాకు పర్సనల్గా మెసెంజర్లో ఇంకా వాట్సాప్లో అది షేర్ చేసుకుంటూ ఉంటారనమాట. అవన్నీ కూడా నేను త్వరలో మీకు వీడియోస్ పెడతాను. వారాహి అమ్మవారి శక్తి మామూలుది కాదండి, ఈమె చాలా పవర్ఫుల్ దేవత, అన్నిట్లో విజయాన్ని ఇస్తుంది. మనకి అపజయం అంటే ఏంటో తెలియకుండా చేస్తుంది అమ్మవారు. ఒకటి అని కాదండి.
గారిది యూట్యూబ్ ఛానల్ చూసండి మేము వారాహి అమ్మవారి దేవుడిని దర్శించుకోవడానికి వచ్చినందుకు మాకు చాలా ఫలితం ఉన్నట్టు అనిపించింది అండి. బాగుందండి.
వచ్చి గుడి అని చెప్పారండి ఎవరోని, ఒకసారి చూద్దామనేసి ఇలా వచ్చాము. కొవ్వూరు అనగానే మేము రాజమండ్రి దగ్గర కొవ్వూరు అనుకుని కన్ఫ్యూజ్ అయ్యామండి. కన్ఫ్యూజ్ అయ్యి అక్కడ అడిగితే ఇక్కడ ఎక్కడో కొవ్వూరు ఉంది, అదే అందులో చంద్రికా థియేటర్ అని విన్నామండి. చంద్రికా థియేటర్ అంటే కాకినాడలోనే కదా ఉంది అనేసి అక్కడికి వెళ్ళి అడిగితే ఇలా వెళ్తే కొవ్వూరు వస్తుందమ్మా అని చెప్పారండి ఎవరు. ఎత్తుకుంటా ఎత్తుకుంటా సర్లే వెళ్తాం, మా పిల్లోడు తిట్టి ప్రశాంతంగా పీస్ఫుల్గా గుడి అయితే చాలా చిన్నదే కానీ చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. మనసుకి ఒక రకమైన తృప్తి కలిగింది నాకు, చాలా బాగుందండి. అందరూ తప్పకుండా దర్శించుకోవాల్సిన దేవుడు ఈ అమ్మవారు. నాకు కన్ను కలిగించి మా పిల్లోడికి ఏదో దారి చూపిస్తే.
ఫ్రెండ్స్ చూశారు కదా, మన యూట్యూబ్ ఫాలోవర్స్ అనమాట రాయవరం నుంచి వచ్చి వారాహి అమ్మవారిని దర్శించుకున్నారు. మీరు కూడా అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి ప్రేమను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.